Preview, preview.
Welcome to D N B news. Asnagurthi గ్రామం నందు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి ఘనంగా నిర్వహించడం జరిగింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. పాల్గొన్నవారు కంచర్ల చందు అధ్యక్షుడు, అంబేద్కర్ యువజన సంఘం వైస్ ప్రెసిడెంట్ కంచర్ల నాగేశ్వరరావు, ఎంఆర్పిఎస్ జిల్లా కార్యదర్శి కంచర్ల వెంకటేశ్వర్లు, అంబేద్కర్ యువజన సంఘం కమిటీ సభ్యుడు కంచర్ల వెంకటేశ్వరరావు మరియు కంచర్ల శివ, ఎస్ఎంసి చైర్మన్ అస్నగుర్తి కంచర్ల తిరుపతిరావు, కంచర్ల కృష్ణ, కంచర్ల శ్రీనివాసరావు, అస్నగుర్తి మాజీ వైస్ ప్రెసిడెంట్ మైసయ్య, ఖమ్మంపాటి కాంత్ కుమార్ తదితరులు పాల్గొని ఘనంగా నిర్వహించారు.
ఆ కుల వ్యవస్థ ప్రారంభించబడ్డది అనమాట. ఇప్పుడైతే మనం చెప్పుకుంటే మన సమాజంలో ఉంది, ఒకళ్ళేమో డబ్బున్నోళ్ళు, ఇంకొకళ్ళేమో పేదరికంలో ఉన్న వాళ్ళు. ఇప్పుడు చెప్పుకోవడానికి కులాలు. అయితే ఇప్పుడు మనిషి అన్న దగ్గరికి కులాల ప్రస్తావన ఎప్పుడొచ్చింది అంటే మనుధర్మ శాస్త్రము ఎప్పుడైతే భారతదేశంలోని బ్రాహ్మణులకు ఉన్నటువంటి వారి యొక్క మతోన్మాద పిచ్చిని బట్టి ఏం చేశారు, బడుగు బలహీన వర్గాలందరూ ఎక్కడ పెట్టాడంటే ఇక్కడ ఎవరుంటారు అంటే బ్రాహ్మణులు, వీళ్ళెవరంటే క్షత్రియ, వీరెవరు అంటే అంటే ఒక మనిషి అవయవ భాగాన్ని చూస్తున్నప్పుడు వీళ్ళెవరు అంటే శూద్రులు. ఈ కాళ్ళకాడు ఎవరిని పెట్టారా అంటే శూద్రులు పెట్టారు. శూద్రులు అంటే ఎవరు? ఆ శూద్రులు అంటే ఎవరంటే బడుగు బలహీన వర్గాల వారిని శూద్రులుగా పిలవడం జరిగింది. అయితే అంబేద్కర్ గారు మరి అంతగా ఎన్ని రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు అరవై దేశాలు, ఎన్ని దేశాలు? అరవై దేశాలు కూడా తిరిగి ఇండియన్ కాన్స్టిట్యూషన్ ని, భారత రాజ్యాంగాన్ని లిఖించడం జరిగింది. ఒకసారి చప్పట్లు కొట్టండి. ఎందుకు ఈ మాట చదువుతూ ఉన్నానంటే ఈరోజు ఒక వర్గీకరణ, ఒక ఎస్సీ వర్గం కానీ లేకపోతే ఒక మాల వర్గం కానీ వీళ్ళందరిలో కొన్ని భేదాభిప్రాయాలు వచ్చినాయి. ఎందుకు వచ్చినాయి? భగవంతుడు అనేవాడు ఏ మతం మీద కొట్టుకోని కొట్టుకొని చావండి అని చెప్పలేదు. ఒక మనిషిని ఒక మనిషి ప్రేమించలేకపోతున్నాడు, అది ఏ కులం అయితే ఏంటండి? మనందరం మనుషులుగా ఎవరైనా గుర్తిస్తున్నారా? ఆ నీ వాడు గొడవకు వస్తే ఇంకోడొచ్చి భుజం కలుపుతాడు, అవతలోడు వాడొస్తే వాడు కూడా భుజం కలుపుతాడు. ఈ మనిషికి ఏం తెలియడం లేదు, బ్రతుకు మీద అవగాహన.